నాయకత్వం వర్ధిల్లాలి, నరేంద్ర మోడీ నాయకత్వం వర్ధిల్లాలి, ఎన్డీఏ కూటమి నాయకత్వం వర్ధిల్లాలి, నారా లోకేష్ బాబు నాయకత్వం వర్ధిల్లాలి, బడేటి చంటి నాయకత్వం.
ఓకే.
బాబు, మా అందరికీ పెన్షన్ పడింది.
ఇటు చూడండి అనే మా సైడ్ ఇటు పక్క వచ్చి, ఇటు పక్క. Okay sir. Okay sir. Okay sir. Okay.
మీ స్పందన ఏంటి చెప్పాలి. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎట్ ఏ టైం 4000 అన్న మాట ప్రకారం అన్నీ ఇస్తుంది.
అన్నీ బాగున్నాయి.
వాళ్ళు అంతకుముందు 250 రూపాయలు చొప్పున పెంచి మాటలు మాట్లాడుతున్నారు. ఇప్పుడు దానికి మీ సమాధానం కావాలి. గవర్నమెంట్ వచ్చాక అన్ని ప్రజల కోసమే చేస్తుందా?
అన్నీ బాగున్నాయి.
చిన్న చిన్న పనులు ఉంటాయి, అన్ని ఒకసారి చేయాలంటే చేయలేదు కదా.
మొత్తంగా అన్నీ బాగానే చేస్తున్నారు.
అన్ని బాగానే చేస్తున్నారు. సంతోషంగా ఉన్నారు అందరూ.
అయిందేనండి కలిమోహన్ రావు గారు.
కనపడ్డారు ఇందాక మిమ్మల్ని ఎదుగుతున్నా పిలుస్తానికి.
ఓకేనా? చెప్పాలి, ప్రభుత్వం చేసే పనులన్నింటికీ మీ మద్దతు ఉండాలనే ఉద్దేశంతోనే మా కార్యకర్తల నాయకులు వస్తున్నారు. అలాగే ఇక్కడ ఏమైనా సమస్యలు ఉన్నా కూడా తెలుసుకోవడానికి. సమస్య లేకుండా ఉండవు అన్ని, మనకి నిరంతరం సమస్యలే. సమస్యలు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మన ఇబ్బంది లేని సమస్యలు ఇమీడియట్గా తీరుస్తారు. ప్రభుత్వం బాధ్యతాయుతంగా చేస్తుందా అన్ని? మీకు అన్న మాట ప్రకారం పెన్షన్ కానీ ఏ స్కీమ్ అయినా సరే సూపర్ 6 అన్ని ప్రతిదీ కూడా ఇచ్చారు. మీకు ఏదన్నా ఉందంటే మేము అందుబాటులో ఉంటున్నాం. ఇక్కడే ఎవరొకరు నాయకులు చెప్తున్నారు. మీరు మరి ప్రభుత్వం మరి మీకు మీతో పాటు మిగతా వాళ్ళు కూడా ఆనందంగా ఉన్నారు లేదని కనుక్కుని కూడా చెప్తుండాలి మాకు. ఓకేనా? ఏంటి తాత?
అటు అటు
ఏంటి? ప్రతి నెల 1వ తారీఖున తీసుకుంటున్న పెన్షన్ ఏంటి? సంతోషంగా ఉన్నావా? అన్ని కార్యక్రమాలు ప్రభుత్వం బాగా చేస్తుందా? నాయకులు అందుబాటులో ఉంటున్నారా? కింద 5 సంవత్సరాలకి 5 సంవత్సరాలకి తేడా తెలుస్తుందా? ఆ? ఉందా? మరి సరిగ్గా ప్రజలు కూడా ఉండాలని నువ్వు చెప్పాలి నువ్వు. ఎప్పుడు కూడా మనమంతా బాగుండాలి అని అంటే బాధ్యతాయుతంగా ప్రభుత్వం చేయాలి ఆ బాధ్యత. మీలాంటి వాళ్ళు చెప్పాలి, సీనియర్లు చెప్తారా? Okay, thank you. పుచ్చుకో, డబ్బులు పుచ్చుకో.
సిగరెట్ కలుస్తున్నాడు.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ సిగరెట్ ఎందుకు?
ఆ పెన్షన్ డబ్బులు తీసుకు.
ఇప్పుడు ఏదో చీక్లెట్ నవ్వులు సిగరెట్ పోద్ది. ఇంకా ఈ వయసులో తాగితే ఎంతమంది పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయినాయా? ఇద్దరికి. అందుకే నీకు అన్ని అయిపోయినాయి కదా అని నువ్వు సిగరెట్ కొట్టేస్తున్నట్టున్నావు. శుభ్రంగా పెన్షన్ ఇస్తున్నారు, అన్ని హ్యాపీగా ఉన్నాయా? నువ్వు ఇంట్లో రెస్టే కదా తీసుకునేది. నువ్వు కూడా ఆరోగ్యంగా ఉండాలనుకుంటే దగ్గు రాకూడదు, ఇది రాకూడదు అనుకుంటే ఇది మానేసే. నువ్వు ఇంకోళ్ళకి చెప్పాలి ఈ సిగరెట్ మానేయాలని. నువ్వే పెద్దోడు తాగితే ఎలాగా? అగ్గిపెట్టి కూడా పెట్టావు నువ్వు. సరే మాట్లాడకపోతే మానలేకపోతే నిదానంగా తగ్గించు, సరేనా? మరి నువ్వు ఒక ఆదర్శం అవ్వాలి ఇంకొకరికి. అది
ఇటు ఇటు పట్టుకో.
లేదు చూస్తా నేను.
Okay sir.
ఇక పేరు నోట్ చేసుకో సతీష్, ఇంటికి వెళ్దాం ప్రత్యేకించి.
ఓకే. బాబు తప్పారా గారు.
Paralysis sir.
అవును.
ఫిజియోథెరపీ చేస్తున్నావా?
చేతిలో.
ఎవరున్నారు? ఇక్కడికి వచ్చి చేస్తున్నాడా?
హాస్పిటల్ గవర్నమెంట్.
ఎక్కడా? ఫ్రీగానే చేస్తున్నారా? ఫ్రీగానే. శుభ్రంగా చేయించుకుని మాత్రలు వాడితే కొద్దిగా రికవర్ అవుతుంది నీకు. ఇగో
ఇదిగో 6,000 రూపాయలు జాగ్రత్త మందులు వేసుకొని తొందరగా రికవరీ అవ్వండి.
శుభ్రంగా ఏ ఫస్ట్ తారీఖు అందుతుంది.
అవును
సరే, ఈ నిదానంగా తగ్గుద్ది. సుస్థి అంటే మంత్రదండం ఉండదు కదా.
సార్.
ప్రభుత్వం శుభ్రంగా చేస్తుంది, అన్ని ఇదవుతున్నాయా లేదా అనేది ఇది మామూలుగా. అందరూ అందుబాటులో ఉంటున్నారా? నీకు ఏదైనా కబురు వచ్చినా ఫోన్ చేయగలుగుతున్నావా?
సార్.
వస్తుంది నీకు. నీకు అటు చూడు, అటు చూడు. పిల్లలు ఉన్నారా?
ముగ్గురు ఆడపిల్లలు,
ఇచ్చేసావు. మరి ఇల్లు అబ్బాయి లేడా?
పెళ్ళిళ్ళు అబ్బాయిలు లేరు, ముగ్గురు నీకే
మరి ఇల్లు తర్వాత ఎవరికే? మా సతీష్ అంత ఆనందంగా ఉన్నావా? శుభ్రంగా ఏదన్నా అందుబాటులో ఉంటున్నారా? ఏదన్నా కబురు చెప్తున్నారా? ఎవరి మాట వెనక నువ్వు. తెలుగుదేశం పార్టీ మనకు అన్ని చేస్తుంది, అంతేనా? అందరికీ కూడా నమస్కారం. ఏదైతే పేదల సేవలో ప్రభుత్వం ప్రతి నెల కూడా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది 20వ నెల, 20 నెలల పాటు కూడా ప్రతి నెల మొట్టమొదటి తారీఖున మేము అవ్వచ్చు, గౌరవ మేయర్ గారు అవ్వచ్చు, వివిధ కార్పొరేషన్ చైర్మన్లు అవ్వచ్చు, అధికారులు అవ్వచ్చు, అలాగే కార్పొరేటర్లతో పాటు అక్కడ ఉన్న డివిజన్ స్థాయి నాయకులు అందరం కూడా ప్రతి డివిజన్లో కూడా పాల్గొనడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ రోజున మరి రెండో డివిజన్లో మరి పెన్షన్ల కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ప్రతి ఒక్కరు కూడా ప్రజలకి ఇదివరకు మీరు ఎలక్షన్ ముందు ఏదైతే విధంగా తిరిగారో ఇప్పుడు కూడా మీరు ప్రజలకు అందుబాటులో ఉంటే వాళ్ళు ఏదైనా ఇబ్బందులు ఉంటే మనకు చెప్తారు, మీరు వాళ్ళతో అనుసంధానంగానే ఉండాలని చెప్పి ఏదైతే ఆదేశాలు ఇస్తూ ప్రతి నెల కూడా మరి టెలికాన్ఫరెన్స్ ద్వారా కార్యకర్తలు అందరితో కూడా మాట్లాడి వాళ్ళ అభిప్రాయాలు కూడా తీసుకుంటున్నారు. అందులో భాగంగానే మరి అందరూ కూడా దీంట్లో పాల్గొనడం జరుగుతుంది. ముందుగా కార్యకర్తలని, నాయకులను అందరినీ కూడా అభినందిస్తున్నా. ఎందుకనంటే మరి విరామం లేని శ్రమ ఆ రోజున పడ్డారు, ఇప్పుడు కూడా పడుతున్నారు. తప్పనిసరిగా వాళ్ళందరికీ కూడా భవిష్యత్తులో ఎవరికి తగ్గ స్థాయికి తగ్గ అవి రాజకీయంగా అవ్వచ్చు, ఆర్థికంగా అవ్వచ్చు, ఉద్యోగపరంగా అవ్వచ్చు, వాళ్ళ అవసరాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా తీరుతాయని సందర్భంగా వాళ్ళందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే మరి పెన్షన్ కార్యక్రమంలో ప్రతి ఒక్కరిని కూడా పలకరించి మరి పెన్షన్ తీసుకుంటున్నారనేది కాదు, పెన్షన్ తీసుకోవడం వల్ల వాళ్ళ అభిప్రాయం ఏ విధంగా ఉంది, ప్రభుత్వం పట్ల వాళ్ళు ఏమనుకుంటున్నారు, ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది వాళ్ళ దగ్గర నుంచి కూడా స్పందన తీసుకోవడం జరిగింది. అవి కూడా మీరు వాళ్ళు ఏమన్నారు అనేది మీరు కూడా మీడియా సోదరులందరూ కూడా చూశారు. ప్రభుత్వం బాధ్యతాయుతంగా ఉంటుందా లేదా, ప్రజలకే జవాబుదారితనంగా ఉంటుందా లేదా అనేది ప్రతి ఒక్కరి దగ్గర కూడా మరి సమాధానం తీసుకోవడం జరుగుతుంది. మరి ఎవరైతే మరి ఇక్కడ రావటం వల్ల సమస్యలు ఏ విధంగా అయితే తెలుస్తాయని మేము అనుకుంటున్నాము ప్రతిసారి కూడా వచ్చేటప్పుడు, ఇప్పుడు ఎవరైతే మరి 5 నెలల క్రితం మరి భర్త చనిపోయి ఉంటే మరి ఆవిడ భర్త చనిపోయిన విషయం కూడా మరి వాళ్ళు సచివాలయానికి వెళ్ళి చెప్పకపోవటం వల్ల ఆవిడకి పెన్షన్ రాలేదు. ఇమీడియట్ గా మరి ఆ సచివాలయ సిబ్బందికి చెప్పడం జరిగింది. అది పెట్టడంతో ఎందుకంటే ఏ నెల ఎవరైనా భర్త చనిపోతే నెక్స్ట్ మంత్ వాళ్ళకి ఆ పెన్షన్ 100% ఆ భార్యకి రావటం అనేది జరుగుతుంది. అందులో భాగంగానే మరి 27 పెన్షన్లు ఈ రోజున కొత్త పెన్షన్లు, స్పౌజ్ పెన్షన్లు అన్నీ కూడా వాళ్ళు ఎవరైతే భర్త చనిపోయారో వాళ్ళందరికీ కూడా ఈ నెలలో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అలాగే తొలి అడుగు కార్యక్రమంలో ఏదైతే కొంతమందికి మంచం మీద ఉండి వాళ్ళు లెగలేకపోతున్నారు అని అనుకున్నారో 10,000 రూపాయల దాకా వాళ్ళకి పెన్షన్ ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి మేము గుర్తించి వాళ్ళకి చెప్పడం జరిగిందో అందులో ఒక 5గురికి 10,000 రూపాయల పెన్షన్ కూడా ఈ రోజున గ్రాంట్ జరగడం జరిగింది. ఎవరైతే పెన్షన్కి అర్హత ఉన్న వాళ్ళు వాళ్ళందరూ ఆన్లైన్ చేసుకుంటే డెఫినెట్గా రేపు రాబోయే కొత్త పెన్షన్లో అర్హత ప్రకారం ఒక్కొక్కరికి కూడా ఇవ్వడం జరుగుద్ది. ఎందుకంటే కొన్ని పెన్షన్లు అర్హత లేని ఏదైనా ఒక పెన్షన్ తీసారంటే దాని వెనక కఠోర శ్రమ జరుగుద్ది. ఎందుకంటే 3 సార్లు 4 సార్లు వెరిఫికేషన్ చేసి అన్నీ కూడా, ఎందుకంటే వాళ్ళందరూ కూడా ఏదైతే వైసీపీ వాళ్ళు గాలి మాటలు చెప్పినట్టు కాదు, డెఫినెట్గా అర్హత ఉన్న ప్రతి పెన్షన్ కూడా ఇవాళ 20 నెలల పాటు ఏ ఒక్క పెన్షన్ కూడా తీకోకుండా మేమందరం కూడా ఇవ్వటం జరిగింది. దాన్ని మరి ప్రజలందరూ కూడా గుర్తించాలి తప్పనిసరిగా. మరి గౌరవ చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతి నెల ఒక స్ఫూర్తిని నింపడానికి ఒక బాధ్యతాయుతంగా కార్యకర్తలు నాయకులు పాల్గొనాలనే ఉద్దేశంతో ప్రతి నెల కూడా ఏదో నియోజకవర్గంలో పాల్గొనడం జరుగుతుంది. అందులో భాగంగానే వాళ్ళు ఉంగుటూరు నియోజకవర్గంలో ఆయన పాల్గొంటున్నారు. స్వయంగా మేమందరం కూడా వెళ్ళి ఆయనతో పాటు మేము కూడా పాల్గొంటామని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ కూటమి ప్రభుత్వం చేస్తున్న పనుల్ని ప్రజలే ప్రజల్లోకి తీసుకెళ్లాలని సందర్భంగా కోరుకుంటున్నాం.